Ambati Rambabu గారు తెలుగు రాష్ట్రాలలో ఈయన పేరు తెలియని వారు ఉండరు. ప్రతిపక్షాలు సైతం ఈయన వేసే చలోక్తులకు, ఈయన వేసే జోక్స్కు పడి పడి నవ్వుకుంటారు. ఏ సబ్జెక్టులో అయినా అనర్గళంగా మాట్లాడే మేధావి కూడా Ambati Rambabu గారు. Ambati Rambabu గారు ఈ మధ్య పాటలకి డ్యాన్సులు కూడా వేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఈయనకి కొత్తగా పేరు పెట్టాడు, సంబరాల రాంబాబు అని. Ambati Rambabu ఏది చేసినా కానీ ఆశ్చర్యంగా ఉంటుంది. ప్రేక్షకులంతా కడుపుబ్బా నవ్వుకుంటారు, ఎంజాయ్ కూడా చేస్తుంటారు. Ambati Rambabu గారు సంక్రాంతి పండగకు కొత్తగా ఒక పాటతో కూటమి ప్రభుత్వాన్ని దెప్పి పొడుస్తూ అదరగొట్టే స్టెప్పులతో అంబరాన్ని అంటుతున్న అంబటి రాంబాబు గారి వీడియోను ఒక్కసారి చూస్తాం. చూసే ముందుగా మీరందరూ కూడా మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేస్తే ప్రజల్లోకి ఎక్కువగా వెళ్ళగలుగుతుంది, మన గొంతును ప్రజలందరూ కూడా చూడగలుగుతారు. రాజకీయాలలో ఏం జరుగుతూ ఉంది, ఎవరు ఎటువంటి వాళ్ళు, రాజకీయాలలో ఎవరిపైన ఎవరు జోక్స్ వేస్తున్నారు, ఎవరిపైన ఎవరు చలోక్తులు విసురుతున్నారు, వీటన్నిటినీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. Ambati Rambabu గారు కూటమి ప్రభుత్వాన్ని ఎలా దెప్పిపొడుస్తున్నారో వీడియో చూసిన తర్వాత క్లుప్తంగా రెండు లైన్లు మనం విశ్లేషించుకుందాం.
గోవిందా గోవిందా ఈ కూటమి పని అయిపోయిందా? గోవిందా ఈ పాలన మూన్నాళ్ల ముచ్చటే అయ్యిందా? గోవిందా గోవిందా ఈ కూటమి పని అయిపోయిందా? గోవిందా ఈ పాలన మూన్నాళ్ల ముచ్చటే అయ్యిందా? కళ్ళబొల్లి మాటలతోనే కొల్లగొట్టారు అధికారం, అమలు కాని హామీలతోనే రాష్ట్రాన్ని చేశారు అంధకారం. చెబుతున్నాడి రాంబాబు, వింటున్నావా చంద్రబాబు? మళ్ళీ వచ్చేది జగనన్నే, కూటమిని కూల్చేది జగనన్నే. మళ్ళీ వచ్చేది జగనన్నే, గత వైభవం తెచ్చేది జగనన్నే. చెబుతున్నాడి రాంబాబు, వింటున్నావా చంద్రబాబు?
Super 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 Ambati Rambabu గారు చాలా బాగా స్టెప్పులు వేశారు. Ambati Rambabu గారు చెప్తున్నారు, రాంబాబు గారు చెప్తున్నాను వింటున్నావా చంద్రబాబు అంటూ.
కూటమి ప్రభుత్వం వచ్చిన మూన్నాళ్ళ ముచ్చటే అయ్యింది, కూటమి ప్రభుత్వం పని గోవిందో గోవిందా అంటూ Ambati Rambabu గారు సరికొత్త పాటతో అదిరిపోయే స్టెప్పులతో అంబరాన్ని అంటుతున్న Ambati Rambabu గారి వీడియో చూసిన తర్వాత ఎవరైనా నవ్వుకోక తప్పదు, ఎవరైనా క్లాప్స్ కొట్టక తప్పదు. నేను కూడా క్లాప్స్ కొడుతున్నాను. ఎందుకంటే ఆ వయసులో Ambati Rambabu గారు తనదైన శైలిలో ప్రతిపక్షాన్ని ఇలా కూడా విమర్శించవచ్చు. ఎందుకంటే పాటతో ప్రజల్లోకి ఎక్కువగా చేరగలుగుతుంది. ఆయన ఏదైతే పాటతో కూటమి ప్రభుత్వాన్ని దెప్పి పొడుస్తూ స్టెప్పులేస్తున్నాడో ఈ పాట ప్రజల్లో కూడా చాలామందికి చేరుతుంది. ఆయన మాటలు కూడా గుర్తుండిపోతాయి ప్రతి ఒక్కరికి కూడా. కూటమి ప్రభుత్వం వచ్చి కొన్నాళ్ళే అయ్యింది, కూటమి ప్రభుత్వం పని గోవిందో గోవిందా మూన్నాళ్ళ ముచ్చటైపోయింది. Ambati Rambabu చెప్తున్నాను వినుకోవయ్యా చంద్రబాబు అంటూ కూటమి ప్రభుత్వం గోయిందా, రాబోయేది జగనన్నే, చంద్రబాబు పని గోవిందో గోవిందా అంటూ Ambati Rambabu గారు మా పాటలు ఆయన ఎంత గొప్పగా ఆ పాటను రాయించాడు, ఆ పాటకు స్టెప్పులు కూడా ఇరగదీశాడని చెప్పుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన 18 నెలలు కంప్లీట్ అయిపోయినా కానీ ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి పాలనతో పోల్చుకుంటే జీరో అనే చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థలో, వైద్య రంగంలో సంస్కరణలు తీసుకొచ్చాడు, పరిపాలనను ప్రజల వద్దకు తీసుకెళ్ళాడు. అంతకుముందు ప్రజల వద్దకు పరిపాలన లేదు ఖచ్చితంగా. 2019కి ముందు ఇంటి దగ్గరకు వచ్చి అవ్వాతాతలకు పింఛనిచ్చేవాడు లేదు, ఇంటి దగ్గరకు వచ్చి మీకు ఏం సంక్షేమ పథకాలు కావాలనేవాడు కూడా లేదు. సంక్షేమ పథకాలంటే ఏదో పండక్కో లేకపోతే తుఫాన్లకో, తుఫాన్ బాధితులకో ఏదో సంక్షేమ పథకాలు అప్పుడప్పుడు చంద్రన్న బీమా, చంద్రన్న తోఫా అలాంటివి ఉండేటివి. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రతి సంక్షేమ పథకం కూడా ప్రభుత్వ ధనం ఒక రూపాయి విడుదల చేస్తే ఆ రూపాయి నేరుగా ప్రజల అకౌంట్లోకి చేరేది. మధ్యలో దళారులు లేరు, మిస్యూజ్ అవటం అనేది ఉండదు. ప్రభుత్వ ధనం నేరుగా ప్రభుత్వం విడుదల చేస్తుంది, ప్రజల అకౌంట్లో పడుతుంది. ఇంటి దగ్గరకు వెళ్ళి మరి అర్హులైన ప్రతి పేదవాడికి కూడా జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇవ్వటం, పరిపాలనను ప్రజల వద్దకు తీసుకురావటం చేశాడు. కానీ చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పరిపాలన పరిస్థితి. ఇంటి దగ్గరకు వచ్చే నాదుడు లేదు, వాలంటీర్ వ్యవస్థ లేదు, సచివాలయ ఉద్యోగులు ఉన్నారో లేదో, అసలు సచివాలయ వ్యవస్థ ఉందో లేదో కూడా ఎవరికీ అర్థం కాదు. ఎందుకంటే ఆ 1వ తేదీ పింఛను ఇవ్వటం తప్ప అసలు ప్రజల్ని పట్టించుకునే నాదుడే లేదు. ఇంతకుముందు ఏ ఏ జబ్బులున్నాయి, ప్రజలకి ఆరోగ్యం ఎలా ఉంది వాకప్ చేసేవాళ్ళు, ప్రభుత్వానికి ఇంటిమేషన్ ఇచ్చేవాళ్ళు. రాష్ట్రంలో పరిస్థితి తెలిసేది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, విలేజ్ హెల్త్ సెంటర్లు, రైతుల ఇబ్బందులు కావచ్చు, రైతుల కష్టాలు కావచ్చు, ఎందుకంటే మొన్న తుఫాన్ వచ్చింది కదా, వస్తే ఆ బాధితులను కనుక్కోవడానికి ఇంతకు ముందైతే 6 నెలలు 7 నెలలు పట్టేది. సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఉంది కాబట్టి ఈ సచివాలయ ఉద్యోగులు ఇమీడియట్లీ గ్రామాల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇమీడియట్లీ ఇన్ఫర్మేషన్ చంద్రబాబు నాయుడికి వితిన్ అవర్స్లో ఇవ్వగలిగారు. వాళ్ళు ఇవ్వగలిగారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఇమీడియట్లీగా ఇంత ప్రాణ నష్టం జరిగింది, ఇంత ఆస్తి నష్టం జరిగింది అని చెప్పగలిగాడు. అటువంటి వ్యవస్థ ఇప్పుడు ఉందా? ఇదంతా జగన్మోహన్ రెడ్డి క్రెడిటే కదా. ఎందుకంటే గ్రామ స్థాయి వరకు ఏం జరుగుతూ ఉంది ఇమీడియట్లీ ప్రభుత్వ అధికారులు లెక్కలతో సహా గంటల్లో చెప్పగలుగుతున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గొప్పతనమే అని చెప్పుకోవాలి. కాబట్టి ఇటువంటి కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పాలనను అందుకోలేకపోతా ఉంది, 18 నెలల్లో ఫెయిల్యూర్ అయింది అని పాట రూపంలో Ambati Rambabu గారు ఏదైతే చెప్పారో అక్షరాల సత్యం. నా విశ్లేషణ ద్వారా గంట కొట్టి మరీ చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి చేసిన పాలన చంద్రబాబు చెయ్యట్లేదు, మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళిపోయాడు పరిపాలనని. రాంబాబు గారు పాటతో ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని దెప్పి పొడుస్తూ స్టెప్పులేస్తూ ఆయన చేశాడో అది ప్రజల్లోకి ఎక్కువగా రీచ్ అవుతా ఉంది. మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.